Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మరింత ముందుకైతే వెళ్తుంది. అమ్మ ఏం చేస్తున్నావు?
అన్నం సద్దన్నం మిగిలింది, అప్పడాలు చేస్తామని.
అన్నం పెడుతున్నావు? సద్దన్నంతో అప్పడాలా? రాత్రిది మిగిలింది కదా.
రాత్రిది మిగిలింది.
మా అమ్మ చూడండి సద్దన్నం వేస్ట్ చేయకుండా అప్పడాలు అయితే చేస్తుందంట.
ఎందుకు పడేయాల?
మరి మీరు కూడా స్కిప్ చేయకుండా ఎలా ఏంటి అనేది, సద్దన్నం మిగులుతూ ఉంటుంది కదా అందరి ఇంటిలో, కొంచెమైనా మిగులుతూ ఉంటుంది, పడేయకుండా చిత్రాన్నము అలాంటివి కాకుండా ఇలా అప్పడాలు ఈవినింగ్ స్నాక్స్ కానీ బాగుంటాయి కదా, అన్నంలోకి కానీ అలా తినచ్చు అనమాట. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా ఎలా ఏంటి అనేది ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ఇప్పుడు చద్దన్నంతో అప్పడాలు, లేదంటే ఫ్రెష్ కూడా చేసుకొని చేసుకోవచ్చు కదా, స్టోర్ బియ్యం కూడా చేసుకొని చేసుకో. ఇవి వచ్చేసి మన సన్న బియ్యమే, మా వచ్చేసి రాత్రి మిగిలిన అన్నమే అండి, ప్రత్యేకంగా అప్పడాల కోసం అని కాదు, అన్నం మిగిలిందని చెప్పేసి నైట్ది ఇంకా చేస్తుంది అనమాట. ఒక కప్ అయితే మిగిలింది చూసారు కదా, పెద్దగా మిగిలిందంటే పెద్ద గిన్నెకి. ఇప్పుడు దీంతో అయితే అమ్మ అన్నం చేసి అప్పడాలు చేసి చూపిస్తుంది. ఇంకా ఎట్లా ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్
మిక్సు అన్నం మిక్స్ పట్టి తర్వాత నీళ్ళు ఒకటికి రెండు ఎసురు పెట్టుకొని
అన్నం మిక్సీ పట్టాలా? మెత్తగా పట్టుకోవాలి కదా, అన్నము మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే అన్నాన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. సింపుల్గా ఎలా ఏంటి అనేది ఇంకా చూసేయండి. సద్ది అన్నంతో అప్పడాలు బాగుంది కదా. కొన్ని వాటర్ వేసినావా?
వాటర్ వేసి
కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి చూడండి. ఒకసారి మీరు కూడా వీలైతే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఎండ ఉన్నప్పుడు, ఎండ లేకుంటే కూడా ఇంట్లో పెట్టుకోవచ్చేమో, ఆడతాయి. 2 రోజులు టైం పడుతుంది.
ఎండకైతే తొందరగా ఆరుతాయి.
2 రోజులు అయితే ఇంట్లో మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలండి. మెత్తగా అయిందేమో,
కొంచెం గట్టిగా ఉంది.
కొంచెం గట్టిగా ఉంటే వాటర్ ఎన్ని వేసుకున్నా పర్లేదు, కొంచెం జోరుగా ఉండాలి కదా అది. ఇప్పుడు మెత్తగా అయితే అయింది చూడండి. ఇంకా మెత్తగా అయిందిలే, ఇలా ఉండాలి కదా. ఇప్పుడు ఇదే బౌల్లోకి అయితే వేసేస్తున్నాము. ఇంకా ఇప్పుడైతే మిగతాది కూడా పట్టేసుకోవాలి సేమ్. ఇప్పుడు మిగతాది కూడా సేమ్ ఇలానే పట్టేసుకోవాలి. మీకు కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టాలి, మళ్ళీ ఎక్కువ అంటే అంత మెత్తగా కాదనమాట, ఇంత మెత్తగా అయితే కాదు. ఇంకా మనం దోశ పిండి ఎట్లా పట్టుకుంటామో అట్లా కదమ్మా. సద్దన్నం అప్పడాలు ఇది కూడా సేమ్ అలాగే పట్టేసుకోవాలి.
ఇప్పుడు ఇది కూడా సేమ్ పట్టేసుకున్నాం కదా, సేమ్ మన దోశ బ్యాటర్ ఉన్నట్లే సేమ్ అనమాట. ఇలా కలిపే వేసేసుకోవాలి మొత్తం ఒక బౌల్లోకి అయితే. ఇప్పుడు మనకి దోశ బ్యాటర్ లాగా సద్దన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. గిన్నె అయితే తీసుకుంది పెద్ద గిన్నె. ఇప్పుడు
ఒకటికి రెండు.
ఒక కప్పు తీసుకున్నాం కదా మనం రైస్ అయితే. ఇప్పుడు 2 కప్పులు ఆల్రెడీ మనం దోశ బ్యాటర్లో కలుపుకున్నాం కాబట్టి కరెక్ట్ సరిపోతుంది. 1కి 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకొని ఇప్పుడు గ్యాస్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ అయితే ఆన్ చేసేసుకోవాలి. బాగా మరగాలమ్మా,
ఉడికినాక ఇది వేసి
మరగాలి. ఇప్పుడు వాటర్ అయితే మనకు మరగాలన్నమాట. ఇప్పుడు ఇవి మరిగేలోపు ఇక్కడ పచ్చిమిర్చి అయితే దంచుకోవాలన్నమాట. దాంట్లో ఒక పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. బాగుంటుందేమో పచ్చిమిర్చి వేసుకుంటే.
పచ్చిమిరపకాయలు, జీలకర్ర కావాలంటే ఇంత వాము వేసుకోవచ్చు.
కడుపు నొప్పి పోతుంది.
ఆరోగ్యానికి అది.
అదే మళ్ళీ కొంచెం బాగా అరుగుదలకు కానీ అట్లా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా దంచుకోవాలి మెత్తగా. ఇట్లా మెత్తగా అయితే దంచేసుకోవాలి.
స్పూను
జీలకర్ర ఒక స్పూను. ఇంకా మరిగలేదా?
ఉడుకుతాయి కదా.
అవునులే. ఇప్పుడు పచ్చిమిరపకాయల పేస్ట్, మనం కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఉప్పు వేయాలంట. ఉప్పు
ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకొని కలపాలమ్మా. వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా. అన్నం మిగిలినప్పుడు ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఊరికే వేస్ట్గా పడేయకుండా లేదా చిత్రాన్నం అట్ట కాకుండా మనకు కావాల్సిన ఇప్పుడు కూడా సంవత్సరం ఉంటాయి కదా, ఒకవేళ దండిగా వేసుకుంటే
ఉంటాయి.
ఉంటాయి.
ఎన్ని రోజులైనా ఉంటాయి, సంవత్సరం అయినా తినచ్చు.
అదే ఇలా కలిపేసుకోవాలి.
అది ఉడికినాక
ఉడకాలండి. ఇప్పుడు కొంతసేపు అయితే ఉడికిన తర్వాత అదైతే వేయాలి.
అది
కొద్దిసేపు ఉడకాలి. ఇది ఇంకా కొంచెం గట్టిగా ఉందండి.
కొద్దిగా వాటర్ వేసి
ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మళ్ళీ మన కొంచెం దోశ బ్యాటర్ లాగా ఇట్లా వదిలితే లూజ్గా రావాలి కదా, అట్లా మనం నీళ్ళు అయితే అన్నీ వేసుకోవాలన్నమాట. కొంచెం లూజ్గా ఇలా ఉండాలన్నమాట. సరిపోతుందా? ఇంకా కొన్ని వేస్తావా? ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం ఇంకా అది లూజ్గానే ఉండాలి. ఇలా ఉండాలన్నమాట, వదిలితే ఇలా పడాలి. ఇప్పుడు మనకి కరెక్ట్గా సెట్ అయిపోయింది పిండి అయితే. ఇక్కడ వచ్చేసి ప్లేట్ పెట్టుకుంటే తొందరగా మగ్గుతుందని చెప్పేసి ప్లేట్ పెట్టుకున్నాము.
ఇప్పుడు ఉడుకుతుందో లేదో చూద్దాం. ప్లేట్ అది పట్టుకో. చూసారు కదా, బాగా మరుగుతున్నాయి వాటర్ వచ్చేసి గ్రీన్ గ్రీన్గా. మనం పచ్చిమిర్చి వేసినాం కదా, కొన్ని వాటర్ అయితే తీస్తుంది. కావాలంటే మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు.
నువ్వు వెనక్కి జరుగు కొంచెం.
అంటే రెండు పైన వేసిన వాళ్ళు కొంచెం అందుకోసం అయితే తీసి పెట్టింది. ఇప్పుడు మనం పిండి ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. మళ్ళీ మిగిలింది కూడా చేత్తో అనేసుకోవాలి. కొద్ది ఉడికించుకోవాలి కదా,
ఉడకలంగా
మనం గట్టిపడే వరకు ఉడకాల. ఎంతసేపు ఉడికించుకోవాలా? పెద్దగా పెట్టుకోవాలా చిన్నగా?
పెద్దగా పెట్టుకుని కొంచెం తగ్గించుకోవచ్చు ఉడుకుతున్నాక.
కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇది కొంచెం బాగా చిక్కబడాలన్నమాట. కొద్దిసేపు అయితే బాగా ఉడికించుకోవాలి. కలుపుకుంటున్నా మధ్య మధ్యలో,
లేకుంటే ఉంటలక్క కడుతుంది.
అదే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉంట కడుతుంది. చూసారు ఇప్పుడు చూడండి ఒకసారి అయితే ఇప్పుడైతే గట్టి పడింది కొంచెం.
బంద్ చేస్తాను.
చూసారు కదా, అప్పటికి ఇప్పటికైతే గట్టి పడింది. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఈ మట్టుకుంటే సరిపోతుంది. మళ్ళీ చల్లగా అయితే ఇంకా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇంత మట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే మనకు పిండి అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడైతే మేము మిద్దె పైన వేస్తామన్నమాట మీ ఎండకి. మీరు కావాలంటే నీడలైనా 2 రోజులు పడుతుంది ఏమంటే టైము. మేమైతే ఇంకా ఎండ పైన వేస్తాము, ఒక రోజే అవుతుంది. మీరు ఇంట్లో వేసుకుంటే మటుకు 2 రోజులు టైం పడుతుంది. ఇప్పుడైతే ఇంకా మేమైతే పైన వేస్తాము ఎండకి. ఇలా ఒక పేపర్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ పేపర్ వేసేసుకొని ఇంకా పోకుండా గాలికైతే రాళ్ళు పెట్టేసినాం. నూనె పూస్తావా?
వస్తే
కొంచెం నూనె పూస్తే చీర అయినా వేసుకోవచ్చు.
చీర వేసుకోవచ్చు, పేపర్లు ఉన్నాయి.
చీర కూడా వేసుకోవచ్చు, పేపర్ అయినా వేసుకోవచ్చు. పేపర్కి ఏమంటే ఇంకా బాగా వస్తాయి. కొంచెం నూనె అప్లై చేస్తే ఇంకా బాగా వస్తాయి.
నువ్వే కొంచెం
కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే బాగా వస్తాయి. మనకి ఏ టెన్షన్ ఉండదు అనమాట, లేస్తే లేదని డౌట్ లేకుండా అట్లా.
ఇలా మొత్తం అప్లై చేసేసుకోవాలి పేపర్ మొత్తం. ఇప్పుడు ఆయిల్ అంతా ఇట్లా అప్లై చేసేసుకున్నాక ఇలా వేసుకోవాలి మనం. ఒక ఇట్లా రౌండ్ అంటే రాదామా? వస్తుంది.
దాన్ని ఏమనకూడదు ఇంకా. నీకు పతలాగా అంటే రావు.
ఇట్లా ఇట్లా వేసేసుకోవాలన్నమాట గరిటతో. ఇంకా అవి మనకు నచ్చిన షేప్ అంటున్నాం, ఎట్లా అంటే ఎట్లా. కొంచెం వెడల్ వద్దా?
వద్దు, సాగుతాయి.
ఇట్లా చిన్న చిన్నగా వేసేసుకోవాలి అన్నీ. సద్ది అన్నంతో వడియాలు కలుపుకుంటూ వేసుకోవాలి కదా. ఇలాగ అన్నీ వేసేసుకోవాలి. మేమైతే ఎండకేస్తున్నాం. ఇలా తీసుకొని కొంచెం కొంచెం చిన్న గరిటె అయితే బాగా కదా వేసుకోవడానికి.
ఇంకొక దానికి ఇంకా దూరం దూరం కాబట్టి మనకు అందుకోవాలి కదా,
ఇట్లా
వాటి కలుసుకోపోతాయి అన్నమాట.
ఇట్లా అన్నీ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా అంతా ఇలా. మరి గట్టిగా అయితే వాటర్ వేసుకోవచ్చు కదా.
కొద్ది వాటర్ వేసుకొని వేడివి చల్ల వేసుకోకూడదు.
వేడివి ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇలాగే అన్నీ అయిన తర్వాత మళ్ళీ చూద్దాం, అంతే కదమ్మా. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. చూసారు కదా, మా అమ్మ అయితే అన్నీ వేసేస్తూ ఉంది. ఇంకా ఇక్కడైతే కొంచెం ఇంకా పిండి దండిగా ఉంది, పేపర్ తక్కువ వస్తుందేమో కదమ్మా.
ఉన్నాయిలే తక్కువ వస్తాయి.
అన్నీ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు అయిపోయినా అన్నీ కంప్లీట్. కొంచెం ఉంది ఇంకా అది రౌండ్గా అన్నీ
సబ్బియ్యం కూడా ఇంతే చూడరా.
ఎక్కువ నూనె పీలుస్తుంది,
అయిపోయినాయి. ఈవినింగ్ చూద్దాం మళ్ళీ. అంతే.
ఎక్కువ పీలుస్తుంది నూనె.
ఇవి అన్నంవే
అన్నం వండి కడిగి గట్టి కొట్టకుండా పెడతాం కుప్పలు.
అన్నీ చూసారు కదా, గాలికైతే పోయినాయి అనమాట. అవంతా కవే వచ్చేస్తున్నాయి అన్నిగా. వేదాంతో చూసారు కదా, అవంతా కవే లేస్తూ ఉన్నాయి అన్నమాట. ఇట్లా అంటే వస్తాయి. ఇంకా అక్కడక్కడ కొంచెం పచ్చిగా ఉన్నాయి. అన్ని ప్లేట్లో పెట్టేద్దాం. ఇంకా అక్కడక్కడ కొంచెం పచ్చిగా అయితే ఉన్నాయి. మనం ఎండ కొద్దిసేపు అనమాట. చూసారు కదా, అలా అంటే వచ్చేస్తాయి ఇలా.
చూసారు కదా, అన్నీ అయితే ఎండిపోయాయండి. ఇంకా ఇప్పుడే కిందికి అయితే తీసుకొని వచ్చాను. ఒక్క రోజులో అయితే ఎండిపోయాయి. ఎండ ఉంది కాబట్టి ఇంట్లో ఉన్న పెట్టుకునే వాళ్ళకైతే ఒక 2 రోజులు అయితే పడుతుంది. చూసారు కదా, ఇవైతే ఫస్ట్ అయితే తీసుకొని వచ్చేసినాను ఎండినాయి అని చెప్పేసి. ఇవి కొద్దిసేపు పెట్టి ఇప్పుడే తీసుకొని వచ్చాను. మొత్తం అయితే బాగా ఎండిపోయాయి. చూసారు కదా, మనకి ఒక కప్పు పెద్ద కప్పుతో అయితే రైస్కి ఎన్ని వడియాలు అయ్యాయో అసలు చాలా అంటే చాలా అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే వేయించుకొని చూద్దాం ఎలా ఉంటాయో. సద్ది అన్నంతో మిగిలిన అన్నంతో అప్పడాలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ అయితే చేయండి. చూసారు కదా, అసలు చాలా ఒకటే రోజు బాగా క్రిస్పీగా ఎండిపోయాయి అనమాట, ఒకే రోజుకే. ఇప్పుడైతే చూద్దాం వేయించి. సద్దన్నంతో అప్పడాలు చూసారు కదా, పేపర్ అప్పడాల్లాగా వచ్చాయన్నమాట. పేపర్ లాగే ఉన్నాయి సేమ్. చూడండి ఒకసారి మీరు కూడా. ఇప్పుడైతే ఆయిల్లోకి అయితే వేసి వేయించుదాము. ఇంకా అసలు చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అన్నంతో ఎన్ని అప్పడాలు అయ్యి చూడండి, ప్లేట్ నిండిపోయింది ఫుల్. 200 అయి ఉంటాయి ఏమో నాకు తెలిసి, 200 పైనే అప్పడాలు, 200 పైనే. సద్దన్నంతో చూడు పాడేస్తుంటే మనం లేకుంటే నీ ఐడియానే బాగుంది.
అదే కదా,
చూసారా సద్దన్నంతో అప్పడాలు ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే నూనె అయితే పెట్టేసాం, కాల్చి చూద్దాం ఇప్పుడైతే ఎలా వస్తాయి అనేది. ఇప్పుడు ఇలా వేసుకొని వేయించుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో సద్దన్నంతో అప్పడాలు, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి. ఆయిల్ కూడా ఏం ఎక్కువ పీల్చదు. ఇట్లా ఆయిల్లోకి వేసి వెంటనే ఏం తొందర కూడా ఏం మాడిపోదు కదా.
మాడిపోవు అన్నంది కాబట్టి
అసలు చాలా బాగా వచ్చినాయి అప్పడాలు. అసలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇట్లానే అన్నీ అయితే మనకు కావాల్సినప్పుడు ఈవినింగ్ స్నాక్స్ కానీ అలా ఏ సంవత్సరం ఉంటాయి ఇవి కూడా, ఎక్కువ వేసుకున్నా పర్లేదు.
సంవత్సరం ఉంటాయి, ఏం కాదు.
చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో అప్పడాలు కూడా. అసలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్. ఈ కొలతలతో చేసుకోండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. అన్నం వేస్ట్ చేయకుండా మిగిలినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట. మీరు ఇంకా నూనె ఎక్కువ వేసుకొని 2, 3, 4 వేసుకొని కానీ కాల్చుకోవచ్చు కదా.
కాల్చుకోవచ్చు, మాడిపోవు తొందరగా.
చూసుకోండి, సద్దన్నంతో మిగిలిన అన్నంతో ఇలా వడియాలు చేసి అప్పడాలు చేసుకొని తీసుకోండి. చాలా పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. సైజు కూడా బాగా వెడల్పు అవుతున్నాయి. ఇది చూడండి, సైజు కూడా బాగా వెడల్పు అవుతున్నాయి. అప్పడాలు మటుకు సూపర్ వేరే లెవెల్. సద్దన్నంతో అప్పడాలు మటుకు సూపర్ టేస్ట్ కూడా బాగుంటాయి. చూసారా, ఇలాగే మీకు కావాల్సినప్పుడు చేసేసుకోండి. మీ కొంచెం అన్నంతో ఎక్కువ అప్పడాలు చాలా చాలా అయినాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అప్పడం పట్టుకొని చూపిమా. చూసారు కదా, రెండింటికి తేడా చాలా బాగా వెడల్పోయినాయి అనమాట. ఇక్కడ దీనికి దీనికి. ఇప్పుడు చూడమా, ప్రెస్ చేద్దాన్ని ఇట్లా చాలా పొడి పొడిగా చాలా కరుము కురుమని చాలా బాగా వచ్చినాయి అన్నమాట. టేస్ట్ చూడు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు నెల్ల పేపర్ అప్పడల్లాగా. బాగున్నాయా? సూపర్ ఉన్నాయా? బాగున్నాయా?
బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, స్కిప్ చేయకుండా చూసి. చాలా మిగిలిన అన్నంతో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching, bye. మేము చేసిన, అమ్మ చేసిన మిగిలిన అన్నంతో అప్పడాలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. బాయ్ చెప్పు.
బాయ్.